తెలుగుదేశం పార్టీ ఇప్పటి వరకు ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించలేదని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించేసి ప్రజల్లోకి పంపిస్తున్నారని కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన బుచ్చి నగరంలోని పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో నాలుగు కోట్ల నలభై ఎనిమిది లక్షల పదిహేను వేల రూపాయలతో రోడ్లు, డ్రైన్లు, సచివాలయ భవనాలు నిర్మాణం చేపట్టామని తెలిపారు. కొందరు ప్రతిపక్ష నాయకులు ఏదో ఒక చిన్న సమస్యను తీసుకుని సెల్ఫీలు దిగి వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి జరగట్లేదని ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమం అభివృద్ధికి నిర్వచనీయమని కొనియాడారు. తెలుగుదేశం పార్టీ ఇప్పటి వరకు ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించలేదని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించేసి ప్రజల్లోకి పంపిస్తున్నారని కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన బుచ్చి నగరంలోని పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో నాలుగు కోట్ల నలభై ఎనిమిది లక్షల పదిహేను వేల రూపాయలతో రోడ్లు, డ్రైన్లు, సచివాలయ భవనాలు నిర్మాణం చేపట్టామని తెలిపారు. కొందరు ప్రతిపక్ష నాయకులు ఏదో ఒక చిన్న సమస్యను తీసుకుని సెల్ఫీలు దిగి వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి జరగట్లేదని ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమం అభివృద్ధికి నిర్వచనీయమని కొనియాడారు.
మోసగాళ్ళకి సంక్షేమ పథకాలకి మధ్య రాబోయే ఎన్నికల్లో పోటీ జరగబోతా ఉంది. పేదవాళ్ళకి బలిసిన వాళ్ళకి పోటీ జరగబోతా ఉంది. పేదవాళ్ళకి ధనవంతులకి మధ్య పోటీ జరగబోతా ఉంది. అబద్ధాలకు అభివృద్ధికి మధ్య పోటీ జరగబోతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మేనిఫెస్టోలో కానివ్వండి, పాదయాత్రలో కానివ్వండి, చెప్పిన వాగ్దానాలన్నీ కూడా అమలు చేస్తూ పేదల పెన్నిధిగా ప్రజల మనసుల్లో చిరస్థాయిగా గూడు కట్టుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబుకి జగన్మోహన్ రెడ్డి గారికి తేడా ఏమిటంటే, చంద్రబాబు పచ్చి మోసగాడు, చెప్పినవేవి కూడా చేయడం అలవాటు లేదు, మోసం చేయడంలో మాత్రం చాలా పెద్ద మనిషి. జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కుమారుడుగా ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజల మధ్య ఉంటూ అభివృద్ధి సంక్షేమంపై దృష్టి పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మన బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఆంజనేయ స్వామి గుడి వరకు అంబేద్కర్ విగ్రహం నుంచి కోటి రూపాయలు నుడా నిధులతో ఈరోజు సిమెంట్ రోడ్డు వేయించుకొని ప్రారంభించుకున్నాం. అదేవిధంగా వవ్వేరు గ్రామ ప్రజల చాలా సంవత్సరాల నుండి కోరిక బీటీ రోడ్డు. ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, ఆ రోడ్డు గురించి ఎవరు కూడా పట్టించుకోలేదు. మనం మార్కెటింగ్ ఫండ్స్లో ఎనభై లక్షలు శాంక్షన్ చేయించి తారు రోడ్డు వేయించి ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్నాం. బుచ్చి నగర పంచాయతీ వవ్వేరు పరిధిలో ముప్పై ఎనిమిది లక్షలతో నిర్మించిన సచివాలయం భవనం కూడా ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్నాం. అదేవిధంగా వవ్వేరు టూలో కూడా నలభై మూడు లక్షల అరవై వేలతో నిర్మించిన గ్రామ సచివాలయం ప్రారంభోత్సవం చేసుకోబోతున్నాం. మరో యాభై ఐదు లక్షలతో రెండు, మూడు, ఎనిమిది, తొమ్మిది, పదకొండు వార్డులలో మొత్తం పదిహేడు సిమెంట్ ట్రైన్లు పూర్తి చేసి ప్రారంభించాం. బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలో గడప గడపకు మన ప్రభుత్వం నిధుల నుండి యాభై ఏడు లక్షలతో రెండు, మూడు, ఏడు, ఎనిమిది, పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది, పంతొమ్మిది వార్డులలో ఇరవై నాలుగు సిమెంట్ రోడ్లు పూర్తి చేసి ప్రారంభోత్సవాలు చేసుకున్నాం. పదిహేనవ వార్డులో నుడా కింద సిమెంట్ సైడ్ డ్రైన్స్ యాభై లక్షలు శాంక్షన్ చేయించాం. ఈరోజు శంకుస్థాపన చేసుకోబోతున్నాం. నాలుగు పంతొమ్మిది వార్డులలో పదిహేనవ ఆర్థిక సంఘం నిధులతో ఇరవై మూడు లక్షల ఎనభై ఎనిమిది వేలతో సిమెంట్ రోడ్లు పూర్తి చేశాం. పనికిమాలిన వాళ్ళంతా ఎక్కడికో ఒక దగ్గరికి పోవడం, ఏడో చిన్న ఇష్యూ తీసుకోవడం, సెల్ఫీల్లో పెట్టడం, ఈ గవర్నమెంట్లో ఏమీ జరగడం లేదు అని చెప్పి ప్రచారాలు చేస్తూ ఉన్నారు. అభివృద్ధికి నిర్వచనం జగన్మోహన్ రెడ్డి గారు, సంక్షేమ పథకాలకు నిర్వచనం జగన్మోహన్ రెడ్డి గారు. తొమ్మిది సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేశాడు చంద్రబాబు. ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు. చేసింది శూన్యం. ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఆయన చేసింది ఏమీ లేదు. ఆయన ఆయన కొడుకు కోట్లకు పడగలెత్తడం తప్ప అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు శూన్యం. పేరుకేదో ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి రోడ్ల మీదకి వచ్చి రకరకాల వేషాలు వేస్తూ ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. ప్రజల ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ప్రజల మనసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో ప్రజలకు సంక్షేమ పథకాల పేరుతో డైరెక్ట్గా విజయవాడ నుంచి బటన్ నొక్కి పార్టీలు చూడకుండా, రాజకీయాలే చేయకుండా ఫండ్స్ ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళ మాదిరిగా, చంద్రబాబు నాయుడు మాదిరిగా మోసాలు చేయడం, అబద్ధాలు చెప్పడం, నాటకాలు ఆడడం ఇవన్నీ మా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు, చెయ్యడు కూడా. మా జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసింది ఒకటే, ఏ ప్రజలైతే ఆయన్ని ముఖ్యమంత్రి చేశారో, ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేశారో ఆ ప్రజలకు న్యాయం చేయడం మాత్రమే మా జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. అందుకే ఈరోజు ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా ఈ రాష్ట్రానికి మరలా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావాలని చెప్పి కోరుకుంటున్నారు ముక్త కంఠంతో. ప్రసాద్ రెడ్డి గారిని నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం కార్యదర్శిగా నియమించాము. ఆయన రేపటి నుంచి బాధ్యతలు తీసుకుంటారు. మా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు కానీ ఎవరికీ తెలియదు. మేము ఎప్పుడైతే గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్ళామో ఆ రోజు మాకు తెలిసింది, ఓ జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా బటన్ నొక్కి ఇంత అమౌంట్ ఇచ్చున్నాడని. పథకాలు అనేవి భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి చేయలేదు ఈ విధంగా. అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికే దక్కింది. ఈరోజు అందరూ ఒకటై, ఆయన ఎవరో దత్తపుత్రుడు అంట, పవన్ కళ్యాణ్ అంట, చంద్రబాబు అంట, మళ్ళా కేంద్రంకి పోయి ఢిల్లీకి పోయి వాళ్ళ కాళ్ళు పట్టుకుంటున్నారు అలయన్స్ పెట్టుకుందామని. వాళ్ళేమో ఇంకా సమాధానం చెప్పలేదు, రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అసలు ఇప్పటి వరకు నియోజకవర్గాల్లో క్యాండిడేట్స్నే ఫైనలైజ్ చేసుకోలేదు. మా జగన్మోహన్ రెడ్డి గారు దూకుడుగా అన్నిటిలో ముందున్నారు. క్యాండిడేట్స్ని కూడా డిసైడ్ చేసి మీరు ప్రజల్లోకి వెళ్ళమని చెప్పి పంపిస్తున్నాడు. మీ దగ్గర ఎక్కడుంది అది? మీరు ముందు మీ పొత్తుల్లో మీ సీట్లు ఎవరెవరికి ఎన్నో తేల్చుకోండి చూద్దాం. మీరు ఎంతమంది ఏకమైనా, మీరందరూ ఒకటైనా రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు. ఎన్నికల్లో బ్రహ్మరథం పట్టి జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చొని పెట్టి పట్టాభిషేకం చేసేదానికి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా రాజకీయాలే చెయ్యకుండా ప్రజలందరూ ఆలోచించుకొని నిర్ణయించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టేదానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఎన్ని వేషాలు వేసినా, ఎన్ని డ్రామాలు వేసినా, ఎన్ని నాటకాలు వేసినా మీరు భవిష్యత్తులో ముఖ్యమంత్రి అయ్యే సమస్య లేదు. మీ పార్టీలు అధికారంలోకి వచ్చేది లేదు. మా జగన్మోహన్ రెడ్డి గారే ఈ రాష్ట్రానికి శాశ్వత ముఖ్యమంత్రి.